హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కృష్ణాష్టమి స్పెషల్ పాయసం అండి. ఈ అటుకుల పాయసం కృష్ణుడికి చాలా ఇష్టం అండి. కృష్ణాష్టమి నాడు ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 కప్స్ ఆఫ్ బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే పాకం వచ్చే వరకు అయితే బెల్లం అయితే కరిగించుకోండి. అందులో 2 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇదైతే మిక్స్ అయితే చేయండి. ఇదైతే బెల్లం అయితే మంచిగా కరగాలి అండి. అవరి వరకు మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ అయితే చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ అయితే చేసుకోండి. అందులోనే యాలకుల పొడి అయితే 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకొని ఇదైతే మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే బెల్లం అయితే కరిగే వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించుకోండి. ఈ విధంగా కరిగిన తర్వాత ఇదైతే బౌల్ అయితే సైడ్కి పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ప్యాన్ తీసుకొని అందులో తీసుకున్న తర్వాత అందులోనే 4 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత అందులోనే ఎండి కొబ్బరికాయ ముక్కనైతే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అవైతే ఫ్రై అయితే చేసుకోండి. అందులోనే కాజు, కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ కూడా వేసేసుకొని ఇవైతే ఫ్రై అయితే చేసేసుకోండి. అందులోనే బాదం పలుకు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకోండి. ఇవైతే మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. ఇవైతే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకొని మాడిపోకుండా చూసుకోండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకొని అదే ప్యాన్లో అందులోనే 1 కప్పు అటుకులను యాడ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇవైతే ఫ్రై చేసుకోండి. నేను 2 కప్స్ వరకు అయితే తీసుకున్నా, మీరు కావాల్సినంత తీసుకోండి. అటుకులని తీసుకొని ఇవైతే ఫ్రై అయితే చేసుకోండి. వీడియోలో చూపెట్టే విధంగా అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ అయితే చేసుకున్న తర్వాత ఈ విధంగా అయిన తర్వాత ఇవైతే కొంచెం వరకు అయితే ఫ్రై అయితే చేసుకోండి. ఇందులోనే పాలు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 2 కప్స్ వరకు అయితే పాలు అయితే యాడ్ చేసుకొని ఇది కొంచెం వరకు అయితే మిక్స్ అయితే చేసుకోండి.
చూడండి, ఈ విధంగా చేసుకున్న మిల్క్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే మిక్స్ అయితే చేసేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. ఇదైతే కొంచెం మరిగిన తర్వాత అందులోనే మనం బెల్లం కరిగినది అయితే వేసేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూపెట్టే విధంగా అయితే వేసేసుకోండి. ఇదైతే మిక్స్ అయితే చేసేసుకోండి. ఈ అటుకుల పాయసం కృష్ణుడికి చాలా ఇష్టం అండి. మీరైతే కృష్ణాష్టమి నాడు కృష్ణుడికి చేసి పెట్టండి. కృష్ణుడికి ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. అందులోనే మనం అయితే ఫ్రై చేసుకొని అయితే యాడ్ అయితే చేసేసుకొని ఇదైతే కొంచెం వరకు అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ కృష్ణాష్టమిని స్పెషల్గా తయారు చేసిన ఈ ప్రసాదంని అయితే కృష్ణుడికి అయితే ప్రసాదంగా పెట్టండి. ఇదైతే కొంచెం వరకు అయితే మంచిగా మిక్స్ అయితే చేసేసుకోండి. Thank you for watching this video.